దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మరి సమయంలో నేరుగా దేవుని వాక్యంలోకి వెళదాం. ఈరోజు ఒక అద్భుతమైన వర్తమానాన్ని ఈ పూట మన ధ్యానించబోతూ ఉన్నాం. అదేమనగా నీ ప్రవర్తన దేవుని ముందు ఎలా ఉంది అనే అంశం కోసం కొద్దిసేపు మనం విందాం. దేవుని వాక్యం చెప్తుంది ప్రియులారా, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన తన జీవిత గమ్యాన్ని నిర్ణయిస్తుంది. మీకు తెలుసా? ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన తీరు ఆ వ్యక్తి యొక్క గమ్యస్థానాన్ని నిర్ణయిస్తుంది. ఇది నిజంగా వాక్యానుసారమైనటువంటి మాట. ఎందుకంటే ఒక వ్యక్తి తన బ్రతుకులో నిలబడాలో పడిపోవాలో అనేటువంటిది తన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నది ఏమనియో మనం చూద్దాం. సామెతల గ్రంథము 19వ అధ్యాయం 16వ వాక్యాన్ని మూలవాక్యంగా తీసుకుని మనము ఈరోజు కొంత వాక్య ధ్యానంలోకి వెళదాం. అక్కడ ఈ విధంగా రాయబడి ఉందండి. 16వ వాక్యాన్ని చదివితే సామెతల గ్రంథం 19:16లో అక్కడ అంటున్నాడు కదా, ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు అంటున్నాడు. ఆజ్ఞ అంటే ఏ ఆజ్ఞ? దైవ ఆజ్ఞ. చెప్పండి, ఏ ఆజ్ఞ అండి? దైవ ఆజ్ఞ, లేక దేవుని యొక్క ఆజ్ఞను గైకోవాలి. ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటాడో, ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క ఆజ్ఞలను తూచా తప్పకుండా పట్టించుకుంటూ ఉంటూ ఉంటాడో ఆ వ్యక్తి తనను తాను కాపాడుకుంటాడు. ఎవరినో కాపాడడం కాదు, ఎవరినో రక్షించడం కాదు, కానీ నీకు నీవే రక్షించుకుంటావట, నీకు నీవే కాపాడుకుంటావట, నీకు నీవే విమోచించుకుంటావట, నీకు నీవే విడిపించుకుంటావంట. ఎవడో వచ్చి విడిపించడం, ఎవడో వచ్చి కాపాడడం, ఎవడో వచ్చి రక్షించడం కాదు. ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, తన్ను తాను ఏం చేసుకుంటాడట? తన్ను కాపాడుకొనివాడు ఎవడంటే ఆజ్ఞ గైకొనువాడు. దేవుని ఆజ్ఞ, దేవుని సెలవు, దేవుని ఆజ్ఞ. ఆజ్ఞ అంటే ఆర్డర్ అంటారు. ఆజ్ఞ. ఇప్పుడు అవకాశానికి ఆజ్ఞకి చాలా తేడా ఉందండి. అవకాశం వేరు, ఆజ్ఞ వేరు. ఆజ్ఞ అంటే ఖచ్చితంగా చేయాల్సిందే. అవకాశం అంటే ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే మానండి, అది అవకాశం. మీకు అర్థమైంది చెప్పింది? నీకు ఇష్టమైతే చేయండి, ఇష్టమైతే రండి, లేకపోతే పోండి. అది రెండో ఆప్షన్. ఆప్షన్స్ ఉన్నాయంటే అవకాశం ఉందని లెక్క. కానీ no options, only order. Order మాత్రమే అక్కడ, ఆజ్ఞ మాత్రమే, చేయాల్సిందంతే. దేవుడు అంటాడు, కొన్నిసార్లు అవకాశాలు ఇస్తాడు, కొన్నిసార్లు మాత్రం ఆజ్ఞాపిస్తాడు. కొన్ని సందర్భాలు ఆజ్ఞగా తీసుకోవాలి, కొన్ని సందర్భాలు అవకాశంగా తీసుకోవాలి మనం. ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఆజ్ఞను గైకోవాలి. దేవుడు ఏ ఏ విషయాలు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడో, ఏవేవి చేయమంటున్నాడో అవన్నీ నువ్వు చెయ్యాలండి.
ఎందుకనగా ఎవరైతే చేయకుండా ఉంటారో, వారి ప్రవర్తన తీరు మారకుండా ఉంటూ ఉంటుందో, వారు మాత్రము తమకు తామే నాశనాన్ని తెచ్చుకుంటారు. అందుకు కిందికి అన్నాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండు వాడు చచ్చును. చూసారండి, అజాగ్రత్తగా ఉండేటువంటి వాడు ఏ విషయంలో? ప్రవర్తన తీరు. వారికి మంచి ప్రవర్తన ఉండదు, మంచి నడవడిక ఉండదు. ప్రవర్తన అంటే మరేం కాదండి, మన వాడుక భాషలో చెప్పాలంటే నడవడిక. చెప్పండి ఏంటండి? నడవడిక, బ్రతుకు తీరు, బ్రతుకు విధానం, మాట తీరు, మాట్లాడే విధానం, జీవించే విధానం, మెసులుకునే విధానం, సమాజంలో అందరి ముందు కనబడేటువంటి ఆ యొక్క విధానం, అందరి ముందు జీవించి వ్యవహరించేటువంటి విధానం అది అన్నమాట. కాబట్టి ప్రవర్తన విషయమే అజాగ్రత్తగా ఉండి, అంటే బ్రతుకు తీరు విషయంలో అజాగ్రత్తగా ఉండేటువంటి వాడు చస్తాడు అని ఒక స్టేట్మెంట్ దేవుడే తెలియజేస్తా ఉన్నాడు. ఈ విషయాలు మనము ఉత్తుత్తినిలాగా తీసుకోకూడదు. ఎందుకంటారా, కీర్తనలు 107 వచనం 17లో ఒక మాట అన్నాడు. చూడండి ఒకసారి, కీర్తనలు 107వ కీర్తన 17వ వాక్యం. ఎంత అద్భుతమైన మాటలు! ఇన్ని మాటలు వింటున్నా కూడా మన బ్రతుకులో ఏమాత్రమైన మార్పు కనుక జరగకపోతే మనం మనుషులందరికంటే దౌర్భాగ్యులమే అని నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. చూడండి ఏమన్నాడండి, బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను, తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు. బుద్ధిహీనులు అనేటువంటి వారు బాధను తెచ్చుకుంటారండి. దుష్ట ప్రవర్తన, యథార్థమైన ప్రవర్తన కాదు, దుష్ట ప్రవర్తన. ఈ దుష్ట ప్రవర్తన కలిగిన వారు తమ ప్రవర్తన చేతనే వారు నాశనం వైపు పరిగెడతారు. కావున మీరు ఈ విషయాలు అర్థం చేసుకోవాలి. ఇకపోతే మరొక మాట మీకు చూపిస్తాను చూడండి, సామెతల గ్రంథంలో నుంచి ఒక మాట. ఈ రోజుల్లో అనేక మందికి ఇలాంటి సత్యాలు తెలియదండి. ఒకవేళ తెలిసినా కూడా మూర్ఖంతో ఉంటారు. సామెతలు 28 వచనం 18 చూడండి. 28వ అధ్యాయము 18వ వచనము చదివితే అక్కడ ఉందండి, యథార్థముగా ప్రవర్తించువాడు అదండి. ఇక్కడ ఆగండి, ఏమన్నాడు? యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు, దాపరికం లేకుండా దేవుడు ఏదైతే చెప్పాడో అదే చేయటం, దాన్ని యథార్థత అంటారు. ఉన్నది ఉన్నట్టుగా చేయటం, చెప్పింది చెప్పినట్టే చేయటం, ఏ విధంగా చెప్పబడ్డాదో, ఏ విధంగా విన్నామో, ఏ విధంగా దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడో ఆ విధముగానే బ్రతకాలి. యథార్థముగా ప్రవర్తించువాడు. ప్రవర్తన తీరు ఎలా ఉండాలట? యథార్థ ప్రవర్తన. చెప్పండి, ఏ ప్రవర్తన అండి? దాపరికాలు, దాగుడు మూతలు కాకుండా, మనుషుల మెప్పు కాకుండా, నీకు ఇష్టం వచ్చినట్టు చేసి ఇష్టం లేకపోతే మానేయడం కాకుండా యథార్థంగా ప్రవర్తన కలిగిన వాడు రక్షణ పొందుతాడు. కిందికన్నాడు, రెండో భాగంలో చెప్పాడండి, మూర్ఖ ప్రవర్తన. ఏ ప్రవర్తన అండి? మూర్ఖ ప్రవర్తన కలిగిన వారు హఠాత్తుగా పడతారండి. మూర్ఖంగా ఎంత చెప్పినా మూర్ఖపు స్వభావం, మంచి ఆలోచన ఉండదండి. కొంతమందికి ఎంత చెప్పినా వినరు, అంతే. మూర్ఖ ప్రవర్తన కలిగిన వారు హఠాత్తుగా పడిపోతారు. వారిని లేవనెత్తువాడు ఎవడు కూడా లేకుండా ఉంటాడు. అర్థమైందండి? ఈరోజు ఇన్ని మాటలు వింటున్న తర్వాత మీకు అర్థం కావాలి, నిజమే కదా, మేమును అట్టి పరిస్థితుల్లోనే జీవిస్తూ ఉన్నాము, మా ప్రవర్తన బాగులేదు, అయితే మా ప్రవర్తన తీరును బట్టి మాకు నాశనం వస్తుందేమో అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉండాలండి. కానీ ఈ రోజులో ఏమండి, వారికి ఏమాత్రం కూడా ఆలోచన లేదు, మాట వినరు, దేవుని చిత్తానికి లోబడరు, దేవుని క్రమానికి లోబడరు, దేవుడు చెప్పినట్టు వినరు, ఆలోచించరు. ఏమండి, వారి ప్రవర్తన దిద్దుకోరండి. చూడండి, యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 30వ వాక్యం చదివితే అక్కడ ఒక మాట చెప్పాడు. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 30వ వాక్యములో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది.
కాబట్టి ఇశ్రాయేలులారా, ఎవని ప్రవర్తన బట్టి
ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును.
వానికి శిక్ష విధింతును.
తర్వాత మనసు తిప్పుకొని మీ అక్రమములు మీ శిక్షకు కారణములు కాకుండునట్లు వాటన్నిటినీ విడిచిపెట్టుడు.
మనసు త్రిప్పుకొని మీ అక్రమములు శిక్ష కారణం వాటన్నిటిని విడిచి.
చెప్పండి వాక్యానికి ఏమంటున్నాడండి? మీ అక్రమాలు మీకు శిక్షకి కారకములు, కారణములు, మీకు శిక్షకు కారణములు కాకుండానట్లు అక్రమము చేయకుండా బ్రతకండి అంటున్నాడు దేవుడు. యిర్మీయా 5:25లో మన గతంలో చదివిన చాలాసార్లు, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణములు అన్నాడు. ఇక్కడేమన్నాడండి? ఏది కారణమట? అక్రమమే కారణం. అక్కడ తప్పిదాలే కారణం అంటే ఇక్కడ మీ అక్రమములే కారణాలు అంటారు. అంటే మీ అక్రమ ప్రవర్తన. ఏ ప్రవర్తన అండి? అక్రమ ప్రవర్తన, క్రమమైన ప్రవర్తన తీరులో లేకపోవటమే వారికి శిక్షకు కారణమవుతుంది అని వాక్యం చెబుతుంది. మరి ఈరోజు యథార్థమైన ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నారా, లేక వ్యతిరేక భావనతో జీవిస్తూ ఉన్నారా? ఎలా ఉంది నీ ప్రవర్తన తీరు? దేవుని మాటకు నువ్వు లోబడుతున్నావా, లేక నీ సొంత ప్రవర్తన చేత ఏమండి నువ్వు తిరుగుతా ఉన్నావో ఒక్కసారి ఆలోచన చేసుకో. యెహెజ్కేలు గ్రంథంలో మరొక మాట అన్నాడు, చూడండి ఒకసారి ఆ మాట కూడా చదువుదాం ఒకసారి. దేవుని వాక్యం ఏమన్నాడు? 24వ అధ్యాయం 14వ వాక్యం చదవండి ఒకసారి.
యెహోవానైన నేను
యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, అది జరుగును, నేనే నెరవేర్చదను.
అది జరుగును, నేనే నెరవేర్చెదను, నేను వెనుక తీయను,
బా, ఏ మాట అండి బాబు, దిమ్మ తిరిగినట్టుంది కదా మాట, సుత్తి కొట్టినట్టు అనిపిస్తుంది కదా ఈ మాట. ఏమంటున్నాడు? నేను నెరవేరుస్తాను, మాట ఇచ్చానయ్యా, అది జరుగుతుంది, నెరవేరుస్తాను ఎలాగైనా, నా మాట వెనక్కి తీసుకోను. మీకు అర్థమైంది ఏమైనా? ఏమంటాడు దేవుడు? నా మాట వెనక్కి తీయను, జరుగుతంతే, నేను ఇచ్చిన మాట జరగాలి, జరుగుతుంది.
తీయను.
శిక్షించాలనుకున్నాను శిక్షిస్తాను, దీవించాలనుకున్నాను దీవిస్తాను, హెచ్చిస్తాను అనుకున్నాను హెచ్చిస్తాను, పరలోకం ఇస్తానన్నాను ఇస్తాను, నరకంలో తోస్తానన్నాడు తోస్తాను. అంటే దేవునికి ఎవడు అడ్డుపడువాడు ఎవడు లేడు. ఆయన ఏమనుకుంటే అది చేస్తాడు. చదవండి కిందికి ఏమన్నాడు? నేను వెనక తీయను, కనికరింపను, సంతాపపడను.
కనికరింప సంతాప
చూసారండి ఎన్ని మాటలు ఉన్నాయి ఇక్కడ. వెనక తీయను, కనికరింపను, సంతాపపడను.
నీ ప్రవర్తనను
నీ ప్రవర్తనను బట్టి నీ క్రియలను బట్టి నీకు శిక్ష విధింపబడును.
నీ క్రియలను యెహోవా.
ఇదే యెహోవా వాక్. ఎంత అద్భుతమైన మాట అండి. నీ ప్రవర్తన బట్టియే, నీ క్రియను బట్టియే నీకు శిక్ష కలుగుద్ది అంటున్నాడు. మాట ఇచ్చాడు దేవుడు, మాట ఇచ్చాడు. ఆయన మాట తప్పడు, కనికరింపడట, మాట వెనక్కి తీసుకోడట. ఆయన ఖచ్చితంగా చేయాల్సింది చేస్తాడు. మరి ఈరోజు ఇన్ని మాటలు వింటున్న నీవు ఏమంటున్నాడో హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 5వ వాక్యంలో ఒక మాట చెప్పాడు. మీకు తెలిసిన మాట అది. దేవుడు మనం ఏమన్నాడు తెలిసిన అక్కడ? యెహోవా సెలవిచ్చినదేమనగా మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి అని. ఆలోచించుకుంటారా బాబు? హగ్గయి గ్రంథం 1:7 మరలా చెప్పాడు, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి అన్నాడు. ఏమండి, 2 సార్లు చెప్పాడు. హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 5లో, 1వ అధ్యాయము 7లో కూడా అన్నాడు. ప్రవర్తన ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. ఎలాగుంది నీ ప్రవర్తన, ఎలా ఉంది నీ ప్రవర్తన, ఎలా ఉంది నీ ప్రవర్తన, ఎలా బ్రతుకుతున్నావు, ఎలా జీవిస్తున్నావు, ఎలా లోబడుతున్నావు, ఎలా తిరిగేస్తూ ఉన్నావు, యథార్థంగా జీవిస్తున్నావా, వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నావా, నీ ప్రవర్తన తీరు ఎలా ఉంది? అప్పుడప్పుడు వింటుంటాం, ఆ వ్యక్తి ప్రవర్తన అస్సలు బాగోలేదండి. క్యారెక్టర్ అంటారు ఇంగ్లీష్లో దాన్ని. నీ ప్రవర్తన బాగోలేదయ్యా, నీ క్యారెక్టర్ బాగోలేదయ్యా, నీ క్యారెక్టరైజేషన్ బాగోలేదయ్యా. కాబట్టి ఈ రోజున అనేక మంది దేవుని చిత్తానికి వ్యతిరేకమవుతున్నారు. వారి ప్రవర్తన తీరు బాగోలేదు. దేవుని ముందు వారు వ్యతిరేకంగా ఉన్నారు. దేవునికి వారు వ్యతిరేక భావనతో ఉంటూ ఉన్నారు. కాబట్టి వారికి వారే నష్టపడేటువంటి అవకాశం ఉంటుంది. దేవుని వాక్యం ఎంత మనకు హెచ్చరిక చేస్తుంది అయినా కానీ ఈరోజు అనేక మంది మాట వినరు.
మాట వినకపోవటం వల్ల నాశనం వైపు వెళ్ళిపోతారు. మరి ఈరోజు నీవు ఎలా ఉన్నావు? చూడండి, చివరికి ఒక మాట చదువుదాం. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 2వ వాక్యంలో 2వ భాగంలో చదివితే, ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును అంటూనే కింది భాగంలో అన్నాడు, ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చెయ్యును అంటున్నాడు. మూర్ఖంగా ఉండేటువంటి వారి యొక్క ప్రవర్తన తారుమారు అయిపోతుందట. ఏం చెయ్యాలో చేయలేరు, ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళలేరు, ఎలా జీవించాలో జీవించలేరు, ఏమి చేయాలో చేయలేరండి. కాబట్టి వారి ప్రవర్తన తీరును బట్టి వారు శిక్షించబడతారు. మరి ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ క్యారెక్టర్ ఎలా ఉంది? ఏమండి, కొత్త నిబంధన గ్రంథంలో ఒక మాట చదివి ప్రార్థన చేద్దాం. మొదటి కొరింథీ 15:34 అన్నాడు. ఈ రోజులో అనేక మంది ఎందుకు అలా జీవిస్తున్నారో అక్కడ చెప్పాడు పౌలు గారు. ఏమండి, వారి ప్రవర్తన తీరు ఏమాత్రం బాగోలేదు, వారి నడవడిక ఏమాత్రం బాగోలేదు, వారి ఆలోచన విధానం ఏమాత్రం బాగోలేదు, వారు జీవించే జీవిత విధానమే బాగోలేదు. అందుకని చెప్పి దేవుడు అంటూ ఉన్నాడు కదా, ఇక్కడ ఈ మాట ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఏమిటి? 15:34 మొదటి కొరింథీ, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానం కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. నీతి ప్రవర్తన కలిగి నువ్వు జీవించాలి అన్నాడు. మరి ఈరోజు నీ ప్రవర్తన నీతి ప్రవర్తనగా ఉందా, మూర్ఖపు ప్రవర్తనగా ఉందా? యథార్థమైన ప్రవర్తన కలిగి ఉన్నావా, లేకపోతే కల్మషమైన ప్రవర్తన కలిగి ఉన్నావా? ఆలోచించు. కళ్ళు మూసుకొని మోకాళ్ళ మీద నిలబడి ఒక్కసారి, ప్రభువా నిజమే, నా ప్రవర్తన తీరు, నా ప్రవర్తనను బట్టి నేను తీర్పు తీర్చబడతాను, నా ప్రవర్తనను బట్టి నేను శిక్షించబడతాను, కాబట్టి దయచేసి ప్రభా నా జీవితాన్ని, నా బ్రతుకును దిద్దండి, నీ వాక్యానుసారంగా బతికింప చేయండి, అలాంటి ధన్యత నాకు దయచేయండి అయ్యా. నేను మంచి ప్రవర్తన గల వ్యక్తిగా, మంచి ప్రవర్తన కలిగిన భక్తునిగా, మంచి ప్రవర్తన కలిగిన విశ్వాసిగా, విశ్వాసురాలుగా నేను బ్రతుకుతానయ్యా. అలాంటి కృప, అలాంటి ధన్యత నాకు దయచేయమని చెప్పి ఉన్న పళంగా ప్రతి ఒక్కరు మోకాల మీద నిలుచుని ప్రభుని అడుగుదాం. ప్రభువా, నా ప్రవర్తన తీరు బాగుండాలయ్యా. ఎందుకనగా నీతి ప్రవర్తన కలిగిన వారై మేల్కొని పాపం చేయకుండా జీవించండి అన్నాడు. ఎవరైతే యథార్థమైన ప్రవర్తన కలిగి ఉంటారో, ఎవరైతే యథార్థంగా జీవిస్తారో, ఎవరైతే యథార్థంగా వారు బ్రతుకుతూ ఉంటారో, దేవుని మాటలకు లోబడుతుంటారో, ప్రవర్తన దిద్దుకుంటూ ఉంటారో, వారి జీవితంలో గొప్ప ధన్యత కలుగుతుంది.
కాబట్టి నీతి ప్రవర్తన కలిగిన వారుగా మేల్కొని మనం జీవించాలి. దేవుని వాక్యములో చాలా సందర్భంలో మనం విన్నట్టుగా మన బ్రతుకును దిద్దుకోవాలి. దేవుని వాక్యం ఎంత అద్భుతంగా చెబుతుంది ప్రియులారా. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలకాలి. అటువంటి వారే దేవుని రాజ్యములకు వెళ్తారు. కీర్తనలు 15 వచనం 2లో చెప్పబడిన రీతిగా ప్రియులారా గమనించాలి. నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణకు ఆధారంగా ఉంటుందని యోబు గ్రంథం 4:6 వాక్యం గతంలో చాలాసార్లు చదివినాం. కాబట్టి ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకునివాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండి వాడు చచ్చును అన్నాడు. కాబట్టి నీవు నీ ప్రవర్తన ద్వారా అజాగ్రత్త, నీ ప్రవర్తన ద్వారా నీ బ్రతుకులో గందరగోళం వస్తే నువ్వు నిశ్చయంగా చచ్చిపోయే అవకాశం నీకు వస్తుంది. కాబట్టి జాగ్రత్త. నీ ప్రవర్తన దిద్దుకుని బతుకుతావో, అజాగ్రత్తమైన ప్రవర్తన తిరిగి తిరిగి నశిస్తావో నిర్ణయం నీకే. మోకాళ్ళ మీద నిలబడి ఈ సమయంలో దేవుని అడుగు, దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రార్థన చేద్దాం. అందరు తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. విన్న వాక్యము మన జీవితంలో ఫలించినట్లుగా ప్రార్థన చేసుకో.